హాయ్ అండి మీ అందరికీ. ఇంక ఈరోజు అయితే ఇంకా మా ఊరు నుంచి అయితే వినుకొండ పని దగ్గరికి అయితే వస్తున్నాం అనమాట. ఇంకా వచ్చే ముందుగా అయితే ఇంకా వినుకొండ సెంటర్లో అయితే ఇంకా పచ్చి చేపలు అయితే అమ్ముతున్నారు. పచ్చి చేపలతో పాటు ఇంకా ప్రాన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా బావా అక్కడ చేపలు అమ్ముతున్నారు బావా అంటే బావ అయితే నా మాట కాదని లేకైతే తీసుకొచ్చాడనమాట. ఫ్రెండ్స్ ఏమో నిద్రపోతూ ఉంది. మేమైతే ఇంకా పచ్చి చేపలు తీసుకొని ఇంకెట్టా ఇంట్లో కూరగాయలు అన్నీ ఉన్నాయి, ఇంకా చికెన్ కానీ లేకపోతే ఏదో ఒకటి తీసుకొని వెళ్దాం అనుకునే లేకపోతే మాటల్లోనే పచ్చి చేపలు అయితే కనపడ్డాయి. ఇంకా అవైతే తీసుకుంటా ఉన్నాం అనమాట. ఎప్పుడు తిన్న చేపలే కాకుండా కొత్త రకం చేప అయితే కనిపిస్తుంది కదండి. ఇంకా అల్లదిగోండి ఇంకా అన్న కాళ్ళ దగ్గర అయితే ఇంకా చేప అయితే ఫస్ట్ టైం అసలుకి చాలా సార్లు వీడియోలో చూసామే తప్ప ఎప్పుడు వండుకున్నది లేదు, తినింది లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా కొత్త రకం చేప అయితే తీసుకొని ఇంకా అక్కడనే శుభ్రం చేపిస్తున్నాం అనమాట. ఇంకా ఆ విధంగా ఫ్రెండ్స్ నిద్రపోతూ ఉంది. మొత్తం తీసేసుకొని త్వర త్వరగా అయితే ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా అన్ని పనులు చేసుకున్న తర్వాత అయితే చేపల పులుసు నా స్టైల్లో ఏ విధంగా చేస్తాననేది చూసేద్దాం. మరి క్లీన్ చేయడం అయితే నేను చేస్తాను. ఇంకా బాబున్నాడు కదా, ఇంక ఇప్పుడు మంచి ఆకలి మీద వెళ్తూ ఉన్నాము. అందుకని చెప్పేసి నీకెందుకులే రాజీ అంత శ్రమ, ఇది పెద్ద చేప కదా, ఇంకా మనం ఫస్ట్ టైం తీసుకోవటం, దీని క్లీనింగ్ ప్రాసెస్ కూడా మనకు తెలియదు అని చెప్పేసి బావ అయితే ఇంకా అక్కడనే క్లీన్ చేపిస్తూ ఉన్నారు. ఇంకా అన్న అయితే ఇంకా స్కిన్ మొత్తం తీస్తుంటే ఇంకా అన్నేమో ఇంకా మనకి మీడియం సైజు ముక్కలు అయితే కట్ చేస్తూ ఉన్నారు. అసలు చేపలు బాగు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. మొత్తానికైతే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
వచ్చాను, అదే బియ్యం కట్టాను, కూరగాయలు తీసుకొచ్చాను. బొడ్డోడు స్టార్ట్ చేసేటప్పుడే ఏడుస్తాడు భలేగా. పిల్లలు వీడియో స్టార్ట్ చేయకముందేమో భలే ఆడుకుంటారు, స్టార్ట్ ఇంకా ఎప్పుడు వీడియో కంటిన్యూ చేస్తామో మామూలుగా అల్లరి చేయరు.
అప్పటి నుంచి ఏడుస్తారు.
సరే త్వర త్వరగా ఈరోజు ఏం చేయబోతున్నావు? మన మన దారి మధ్యలో ఇంకా ఆగి ఇంటికాంచి వస్తా వస్తా మన చేపలు తీసుకున్నాం కదా.
చేపల పులుసు చేస్తాం.
చేపలు ఎప్పుడైనా మనం బొచ్చు చేపలు, అలానే ఇంకా రాకెట్ చేపలు, తర్వాత వచ్చేసేమో తెల్ల చేపలు, ఇలాంటివన్నీ తీసుకున్నాం. కానీ ఈసారి అసలు ఎప్పుడు తినని చేప తీసుకున్నాం కదా.
చాలా బాగుంది. దాని పేరు చెప్పారు.
ఆ చేప ఆ చేప పేరు ఏందో నాకు తెలియదు. ఒకసారి మొక్క చూపి మన కామెంట్ సెక్షన్లో మనం చూసేవాళ్ళు చెబుతారు మన సబ్స్క్రైబర్లు. ఈ మొక్క మాత్రం కొబ్బరి మొక్కలాగా గట్టిగాను చాలా బాగుందండి.
అక్కడనే శుభ్రం చేసుకొని చేసుకో.
ఓకేనండి. ఇంకా చేపలు అయితే రాజకుమారి ఒకడికి నాలుగైదు సార్లు మొత్తం శుభ్రం కడిగి పెట్టుకుందన్నమాట. మనం ఒకసారి స్కిన్ కూడా పైన తీసేసాము, స్కిన్ తీసేసి ఇంకా శుభ్రం చేసుకుని వచ్చాము.
అసలు ముక్కలు చాలా బాగున్నాయి, చికెన్ ముక్కలు అలా.
అంటే ఏదైనప్పటికీ కేజీ మూడు వందల గ్రాములు ఉంది మొత్తం మీద. దీనికి చేపలు కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అంట, మూడు వందలు తీసుకున్నాడు. సరే నెక్స్ట్ ఏంది రాజీ? ఏం సాహసు మూలుగుతున్నావు, ఏం కావాలి? ఓహో రాగం తెస్తున్నాడు రాజీ, పాట అందుకో నువ్వు దానికి. ఓహో సరే చేప ముక్కలు పక్కన పెట్టేసుకొని రాజీ
చేపలు అయితే వస్తున్నాయి మొత్తం కలిపి పెట్టాడు అత్త. చేప ముక్కలు అయితే మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇంకా చేపల పులుసులో కావాల్సిన ఇంకా ఐటమ్స్ మొత్తం అయితే రెడీ చేసుకున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఇది వచ్చేసి టమాటా అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, కల్లుప్పు, గరం మసాలా, పసుపు, కారం, చింతపండు, ఆయిలు, వాటర్.
నానబెట్టుకున్నావా?
పొద్దుగులు తిరిగే పని లేకుండా ఎప్పుడు చూసినా ఇంకా చేపల పులుసు చేయడమే నాకు అసలు కుదరదు, నేనే ఒప్పేసుకుంటున్నాను. Chicken curry, mutton curry, pulao అన్నీ రెండు రెండు నిమిషాల్లో తెగ చేసేస్తాను, కానీ చేపల పులుసు అనేది నాకైతే అసలు వల్ల కాదు, కుదరదు. ఇంకా ఫ్రై అయితే మళ్ళీ చాలా టేస్టీగా చేస్తాను.
మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఫోన్ చేసి ఇలా కాదు రాజీ ఇలా చేయాలని చెప్పేసి చెప్పి సలహా ఇచ్చారుగా.
కానీ అత్త సబ్స్క్రైబ్ మన సబ్స్క్రైబర్లో చాలా మంది అయితే రాజీ ఇంకా అలాగా చేసేది, ఎలా కాదని చేసేది,
చెప్పు రాజీ. తర్వాత కాకుండా ఓ పక్క చా చేపల పులుసు కాబట్టి చేస్తుంది, చారులాగా ఎక్కువ ఉండకుండా మీడియం సైజులో గ్రేవీతో సూపర్ కుదరాలి.
గ్రేవీ గ్రేవీగా ఉండాలి. సరే ట్రై చేస్తాను అంతే.
చూద్దాం, బాగా అవ్వాలని నీ కూర సక్సెస్ అవ్వాలని నేను అనుకుంటున్నా. సరే అండి, చూడండి రాజకుమారి ఎలా ఎలా చేస్తుందో. కాంపిటీషన్లో కాదు, అలా కాంపిటీషన్లో కూడా అలా కాదమ్మా ఇలా అని చెప్పి చెప్పేసి కాంపిటీషన్లో చెప్పండి. ఈసారి సరి చేసుకునిద్ది ఈ చేపల పులుసు చేసే పద్ధతిని బట్టి. రాజీ ఫస్ట్ ఏం చేయాలి?
చేప ముక్కలు అనేది బండిలో పెట్టేసి నా హాడు వచ్చేసి బండి లేదండి, అంటే చేపల బండి
కడాయి ఉంది. అదే పెద్దది ఎడల్పు ఉంటే ఇంకా చాలా ముక్క చెదరకుండా బాగుంటుంది. కానీ మరి ఇదే పెట్టి చేసేది ఏముంది, నాలుగు చేపలు ఫ్రై చెయ్యి,
మరి ఇదే పెడుతున్నా. అవి బాగా ఈసారి కొత్తగా కొనిపి బాబు నాకు.
తీసుకో. మరి ఇంత అవును మన మీ అమ్మ తీసుకుంది ఉండాలి కదా, అత్తమ్మ తీసుకున్నది.
అది అక్కడనే వదిలేసి వచ్చా. నీ ఫ్రై కావాలనా
సరే ఫ్రై కావాలి. నువ్వు కూడా సరే సుహాసిని. సరే రాజే, తొందర మొదలు పెడితే ఆకలి దంచేస్తుంది.
బాబా? సరే. ఇంకా చేపల ముక్కలు అయితే బాండీలు అయితే వేసుకున్నాం కదా బావా. కారం, పసుపు, గరం మసాలా అయితే వేసేసుకోవాలి.
గరం మసాలా లాస్ట్ రా చేసేది.
ఏం కాదులే, మొత్తం కలిపేసుకుందాం.
సరే కానీ నీ స్టైల్లో చేసి చూద్దాం, ఎట చేసినా అద్భుతంగా ఉండాలి తింటే.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఒకసారి కలిపి పెట్టుకుంటున్నావా? ఓకే
ఇంకా కల్లుప్పు,
ఓకే
మొక్కకు బాగా పట్టేంత వరకు మొత్తం కలుపుకోవాలి.
ఓకే. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, అవన్నీ వేసుకున్నాక ముక్కలు దాంట్లో వేసి కలుపుతారు. కారం, పసుపు, మసాలా దినుసులు ఇవన్నీ వేసి కొంచెం నూనె వేసుకొని కలుపుకొని పేస్ట్లా చేసిన తర్వాత ముక్కలు వేసి కలుపుతారు.
నేను ఇటు చేస్తున్నా.
సో ఇట్టైనా కలిసిందిలే. ఈ కలిపి పక్కన పెట్టుకోవాలా ఒక అరగంట.
ఆహా, పక్కన పెట్టేది ఏం కాదు, ఈ వెజిటేబుల్ మొత్తం కట్ చేసాం కదా, కవి కొట్టేసుకొని చింతపులుసు పోసుకొని మొత్తం మనం కలిపే పని లేకుండా మొత్తం కలిపెట్టిన తర్వాత గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుంటే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
ఇదేం కొత్త చేస్తున్నావు?
అసలు ముఖ్యంగా ఇంతే అసలు చేసేది చేపల పులుసు.
సరే కానీ సరే సరే కానీ తొందరగా కానీ. అవును అంటుంది సువాసిని కూడా. సియా సువ్వ. సరే ముక్క బాగా పట్టిందా?
కల్లుప్పు మొత్తం కరిగేదాకా ఉంటే ఉంచుకున్నాం కదా.
బాగానే కలిసిందిలే ఎట్టైనా.
ఈ విధంగా అయితే పట్టేసుకున్నాము.
తర్వాత ఎర్రగడ్డ,
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకోవాలి.
కొత్తిమీర లాస్ట్ వస్తావా?
లాస్ట్ వేస్తాయి.
సరే, పుదీనా కూడా వేసాక ఫ్లేవర్ బాగుంటుందిలే. మన పక్కన ఆంటీ ఉంది, ఆడుకో ఆంటీని కూడా చేపల పులుసు ఎట్ట చేయాలో చెప్పేదేగా.
ఆంటీ వెళ్ళింది, డ్యూటీ అయిపోయింది.
వెళ్ళిందా? సరే.
మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. చింతపులుసు నానబెట్టేసాను, చింతపులుసు పోసుకున్నాం.
ఆ వాటర్ మొత్తం వస్తుందా
అవి ఫ్రై, ముక్కలు ఫ్రై చేస్తాం పిల్లలు.
ఫ్రైకి అయ్యి? ఇంత చెప్పి చూసావా, పేస్ట్ చేయమని. పేస్ట్ చేసిన తర్వాత వాడికి పోసి ఫ్రై, సరేనా?
సరే
పెన్ను మీద. రాజీ చేప అది చెంతు
బావా, చింతపులుసు పోసేసుకోవాలి.
ఒకసారి కుక్కర్లో వస్తావేంది? అవును, కుక్కర్లు ఎందుకు చేయరు చేపల పులుసుని?
ఏమో మరి చేద్దామా, ఏమో
చేయొచ్చుగా.
నేను ఎప్పుడు చేయలే.
ఏమన్నా ఇష్టం అయితే.
చెయ్యొచ్చులే కానీ నాకు నేను ఎప్పుడు చేయలేదు.
కుక్కర్ అంటే కూడా భయమేనాయా?
ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పప్పు అవి వండుతా నేర్చుకున్నాను. మనం
ఏం రాజీ?
మనం పొద్దుగూకులు వాటర్ చాలేదు, గ్రేవీకి సరిపోలేదు, ఉప్పు చాలేదు అని చెప్పి చూసుకునే పని లేకుండా, తిప్పుకునే పని లేకుండా
ఇంకా కొలతలతో అన్నీ చేసుకున్నావా?
మొత్తం ఈ విధంగా చూసేసుకోవాలి. ఈ కర్రీ మనమే కదా తినేది ఇంకా అని చెప్పేసి ఇంక ఇది ఇట్టున్నప్పుడే టేస్ట్ అనేది చూసుకోవాలి, ఉప్పు చాలిందా లేదని. మళ్ళీ మళ్ళీ వేసినా కానీ మనం కలిదిప్పితే ఏంటంటే ముక్క అనేది చిదిరిపోయింది.
ఓకే,
ఈ విధంగా చేసుకొని మనకి గ్రేవీకి సరిపోద్ది. ఇది కొంచెం వాటర్ పోసినా సరిపోద్ది కదా.
సరిపోద్ది.
ఉప్పు కూడా చాలింది.
ఓకే,
మూత పెట్టేసుకొని త్వర త్వరగా ఇంకా పొయ్యి ముట్టి చేసేసుకుంటే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
సరే, తొందరగానే చూద్దాం.
ఒక ఐదు నిమిషాలు,
ఐదు నిమిషాలు ఎట్టెత్తి ఒక పావుగంట ఒక అరగంట ఆగాలి.
ఒక రెండు గంటలు.
ఓ అయ్యో.
ఓకేనండి, మనకైతే కర్రీ అయితే సగం పాటు అయితే ఉడికింది కదా. మనమైతే ఇంకా గంటతో అట్లా తిప్పకూడదు కదా, ఇంక ఈ బాండీకి ఉన్న రెండు కాడలు పట్టుకొని మొత్తం కలిపుకోవాలన్నమాట. చిదురుపోకుండా ఉండిద్దండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా చేస్తూ ఉన్నాను. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చేపల పులుసు అయితే మనకైతే ఒక పక్క రెడీ అవుతుంది కదండి. ఇంకా ఊరు నుంచి వస్తూ వస్తూ తీసుకున్నాం అనమాట. ఇంక అన్నీ ఎక్కడెక్కడనే ఉండిపోయాయి. ఇంకా సామాన్లు మొత్తం అయితే కడిగేసుకున్నాను. ఇంకా అంటే కడిగి ఓ పక్కనే పెట్టేశాను. కానీ బావ అయితే ఇంకా వెండి చేపలని, రొయ్యలని, అన్నీ చిన్న మెత్తాళ్ళ చేపలు అన్నీ చాలా తీసుకొచ్చాడు. ఇంకా ఏమేమి తీసుకొచ్చాడో ప్రతిదీ బాగా వీడియో తీశాడు. ఇంకా అవి చూసేయండి. మన చేపల పులుసు అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా నేను కర్రీ కలిపేటప్పుడు ట్రైఫర్ చేస్తే ఇంక మొత్తం ఇంక ఇలా వస్తూనే ఉన్నాయి. రాజీ మొత్తం సర్దుకోవచ్చు కదా అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తారు, అది మా మంచి కూరే. అందుకని చెప్పేసి ముందుగానే చెబుతున్నాను అనమాట. కూరగాయలు మొత్తం తీసుకొచ్చి నేను ఇంకా అట్లా తగిలిచ్చి కర్రీని పెట్టుకోండి. సరేనండి, మనకైతే కర్రీ అయితే ఇంక రెడీ అయిపోయినట్టే. లాస్ట్గా అయితే కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా బావ అయితే ఇప్పుడే పిల్లలు స్నానం చేయించుకొని వచ్చాడు. ఇంకా మా ఆయన కర్రీ చూస్తే విత్తరపోవాలి. లాస్ట్కి అయితే కొత్తిమీర కర్రీ కొత్తిమీర పుదీనా వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చేపల పులుసుతో భోజనం అయితే పెట్టేసేద్దాం. కర్రీ చూస్తుంటే కొంచెం టేస్టీగా ఉన్నట్టే ఉంది, కానీ మా ఆయన చెబితేనే కానీ నాకు చిన్న టెన్షన్ పోదనమాట. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, పక్కకు దించేసుకొని చేపలు మొత్తం కూడా ఫ్రై చేసేసుకుందాం. మరి అయితే పెట్టేసుకున్నాం కదండి, ఆయిల్ పోసేసుకున్నాం.
చూపి పెను అది ఏంటిదో అది
పెనుమే
దగ్గర చూపిస్తే ఎట్టా
ఇదంతా కొంచెం బ్లాక్గా ఉంది కదా అని
బ్లాక్గా నువ్వు లేవు.
స్టాల్ వద్దు నువ్వే.
భయం ఉందా? ఎందుకు
కాయలు మొత్తం అయితే పెనుంకి అవ్వేటట్టుగా అయితే ఇలా చేసేసుకొని కరెంట్ కరెంట్ ఇంకా రాలే.
ఏదో కానీ
పెనం బాగా వేడిన తర్వాత మసాలా కలిపేసుకున్న చేప ముక్కలు పెట్టేసుకున్నాం. పెనం అయితే బాగా వేడింది కదండి, మసాలా కలిపేసుకున్న చేప ముక్కలు పెట్టేసుకోవాలి. ఎవరి బావ నీయా అబ్బాయిలయా? ఆ విధంగా ఉంచేసుకొని బాగా కాలిన తర్వాత కలెక్ట్ చేసేసుకుంటూ ఉండాలండి. ఇట్టయితే మనకి చేపలు అనేవి చిదురవ్వకుండా బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా కొంచెం సేవ్ చేసినట్టే.
కరెంటు పోయిందా? సెల్లెట్ అని వేస్తా ఉండు. ఎంతవరకు వచ్చింది చేపల పులుసు? అయిందా లేదా ఇంతవరకు?
పులుసు రెడీ అయిపోయింది.
ఇదేంటిది చేపల ఫ్రైయా?
చేపల ఫ్రై పిల్లల కోసమని నాలుగు ముక్కలు తీసి ఫ్రై చేస్తున్నా.
సూపర్గా ఉంది రాజీ. సరే చేపల పులుసు ఏది?
అదిగో బాండి.
ఇదేనా?
ఇప్పుడే బాబు లేచాడంట కానీ అత్తమ్మ ఎత్తుకెళ్ళింది అబ్బాయిని. అత్తమ్మ కాను మాయ కొంచెం కూర.
బో రాజీ, అసలు నువ్వేనా చేసింది?
నేనే
ఒక అద్భుతం రాజీ, మనకు స్వతంత్రం వచ్చినట్టుంది రాజీ.
అబ్బా రోజు బాగా ఉన్నాయి అయితే.
ఓకేనండి, చేపల పులుసు మాత్రం అసలుకి వేరే లెవెల్లో చేసింది. ఎట్టా నేను యూట్యూబ్ షార్ట్స్లో చాలాసార్లు చేశాను, రాజకుమారి ఇలా ఇలా చేస్తే ఎంత బాగుండు అనుకున్నాను, అదే లెవెల్లో వచ్చిందన్నమాట. త్వరగా అయితే ఇంకా మా నాన్నకైతే ఒక కూర పంపి రాజు. మరి
ఏ బావా, అమ్మాయి చేతిలో గిన్నె, అబ్బాయి నా చేతిలో ఉన్నాడు కదా.
గిన్నె ఉందా? తీ మరి.
ఈ గంటతోనే మొక్కలే, గుంత గంటతోనేమో కొంచెం గ్రేవీ.
ఓకే, ఇది వచ్చింది పది ముక్కలే కదా, టూ పీసెస్ వేద్దాం సరే ఒకటి. త్రీ పీసెస్ వచ్చింది. అమ్మా ఏంటిది? గొంతుకింటి ఏది? చూస్తుంటే ఊరిపోతుంది రాజీ.
సరే మరి ఇచ్చిరా పో. అలా ఇది చూసుకుంటా నేను.
సరే బావ.
రాజీ ఇచ్చిరా పో.
బావ
ఇదిగో లైట్ లేదు, ఒకసారి లైట్ పెట్టుకోపో. పోండి అమ్మతో పడుకో.
ఈ చీకట్లో ఏం చేయను అమ్మతో బమ్మంటావు?
పోవే, నీకేమైంది, అలాగే వస్తారు కానీ.
తిన్నారన్నా? ఇక చేపల పులుసు రేపు పొద్దునకి ఇంకా బాగుండిద్ది. మాయకి పెట్టు తింటాడు
అయిపోయేటప్పుడు వస్తాడు రా, మరి ఏం చేస్తాడు నాకు.
అంతే. ఇది తీసుకు అబ్బాయి ఎడుతున్నాడు,
అటు చూసుకో, అటు చూసుకో.
కాలుతుంది, ఇప్పుడే వండింది. రారా అన్నం పెడతారండి, ఇంకా చేపలు కొడతావు. నాన్న తింటం అయిపోయింది, రాండి. దా దా చేస్తారమ్మా. దా మా బాబు తెగ ఏడుస్తున్నాడండి.
రాజీ
ఓ నానా
మంచం బయట అంత పడుకో పిల్లల్ని
సరే
దాపేద్దాం ఇంకా.
బావా.
ఆపే రాజీ, మా ఆపేస్తున్నా.
గ్యాస్ స్టవ్ ఆపేసే.
ఇంత ఫైర్ సరిపోద్ది ఇలాగా చూపిద్దా?
అంతే చాలు.
సరిపోద్ది ఇలాగా.
అట్టయితే సరిపోయింది బావా.
మరి పిల్లలకి ముందు మంచం బయట వేస్తాను.
మంచం బయటేసి అన్నం తినొచ్చు. ఇట్రండి ఇట్రండి, మంచం తగిలిద్ది.
సరా రాజీ పనులు మొత్తం అయిపోయినాయిగా. అబ్బో నీ పెద్ద కూడా తినిపిస్తున్నాడే. సరే ఇంక అన్నం కూడా వండేసావు కదా, మరి ఒకసారి భోజనం వడ్డిస్తావా?
వండాను బాబు. వడ్డిస్తాను.
మేమే పిల్లలకి ఈ చేప ఫ్రై ముక్కలు ఉండే కదా, తీసుకొని ఒక్కొక్కటి ఇక్కడ పెట్టుకొని జాగ్రత్తగా క్షుణ్ణంగా చూసుకుంటా పిల్లలు తినిపిస్తున్నా.
వేయించలేదా?
ఎందుకంటే ముళ్ళు గొంతు ఇరుక్కుంటాయి కదా, పిల్లలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అవును.
అందుకని చూసుకొని ముళ్ళు లేకుండా లేదు ఇలా పెడతాను. ఇక సువాసని బాగుందా? సరే రాజీ మరి పెట్టి అన్నం ఒకసారి పెట్టి పక్కన పక్కన పెట్టుకుంటా.
సరే
నానా చేప వేస్తా ఉండు, నేను పెడతాను.
నాన్న వచ్చి పెడతాడు.
ముళ్ళు తీసి జాగ్రత్త పెట్టి తినాలి, లేదా గొంతులు ఇరుక్కుండేది. అమ్మాయి తింటుందిలే, నువ్వు పట్టు తిను. చెయ్య అన్నం రెండు పట్టు, మొక్కే కావాలి ఆమెకి.
అదే నేను.
సరే రాజీ, భోజనం వడ్డించు. అన్నం వండించావా? అన్నం పెట్టావా? ఒక గంట తీయరాజు, పక్కకు పెట్టు. ముక్క మాత్రం వేరే లెవెల్లో కుదిరింది రాజీ. ముక్క మాత్రం మెరిసిపోతుంది రాజీ, చాలా బాగుంది.
చాలా బాగుంది కదా.
ఓకేనండి, రాజకుమారి చేపల పులుసు చేసింది, అద్భుతంగా ఉందన్నమాట. చాలా టేస్ట్ వచ్చింది. ఇంత టేస్ట్ ఎప్పుడు తినలేదు, అంత చాలా బాగుందన్నమాట. ముక్క కూడా బాగా కుడి ఉడికింది. ఇదిగోండి, ఏ పీస్కి ఆ పీస్ వస్తుంది చూడండి, ఎంత బాగుందో,
చికెన్ తెచ్చుకుంది.
సూపర్ ఉంది. చాలా బాగా చాలా బాగా కుదిరింది రాజీ. తిన్ను నువ్వు కూడా రాజీ, నువ్వు తిన్ను నువ్వు కూడా.
తింటా. పిల్లలు తిన్న తర్వాత తింటా.